హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చి కొత్తిమీర పచ్చడి ప్రిపేర్ చేస్తున్నాను. అయితే ఎప్పుడు కూడా ప్రతి సండే మేము మార్కెట్కి వెళ్తాము. వెళ్ళినప్పుడు కొత్తిమీర తీసుకొస్తాము. అలానే ఈసారి కూడా కొత్తిమీర తీసుకొచ్చాము. నెక్స్ట్ డే మండే ఈవినింగ్ ఏం చేసామంటే, కర్రీ అయిపోయింది కదా, ఇంకా నెక్స్ట్ పచ్చడితో కంప్లీట్ చేద్దాము అనుకున్నాను. అయితే పచ్చడి కోసం చూస్తే కొత్తిమీర ఉంది. నెక్స్ట్ ఈ ప్రాసెస్ ఎలా చేయాలి ఏంటి అని చెప్పేసి నాకు తెలిసిన మిస్ గారు మొన్న కొత్తిమీర పచ్చడి చేశారు కదా, అది ఎలా చేశారు ఏంటి అని అడిగాను. అడిగి వెంటనే ట్రై చేశాను అనమాట. ముందుగా కడాయి పెట్టుకొని మీడియం సైజ్ టమాటాలు 2, పచ్చిమిర్చి తగినంత కారానికి సరిపడినంత, అలానే కొత్తిమీరని బాగా వాష్ చేసుకొని సన్నగా కట్ చేసుకొని ఇలా కళాయిలో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి గరిటె పెట్టి చక్కగా కలుపుకోవాలి. మొత్తం కూడా టమాటాలు పచ్చిమిర్చి అంతా మిక్స్ అయ్యేటట్టు కొత్తిమీర బాగా మిక్స్ చేసుకోవాలి. ఒకసారి నాకు తెలిసిన టీచర్ గారు ఇలానే కొత్తిమీర పచ్చడి చేసి తీసుకొచ్చారు. అయితే చాలా బాగుంది టేస్ట్. ఆ రోజు ఎలా చేశారు ఏంటి అని ప్రాసెస్ అడిగి నేను ఈ రెసిపీ మీకు షేర్ చేస్తున్నానండి. అయితే చాలా బాగుంది ఈ రెసిపీ అనేది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి తప్పకుండా. అలానే ఈ కొత్తిమీర పచ్చడిలోని నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నాను. టేస్ట్ బాగుంటుంది చింతపండు వేయడం వల్ల. 5 మినిట్స్ మూత పెట్టి మగ్గించుకోవాలి. ఆఫ్టర్ 5 మినిట్స్ తర్వాత ఈ విధంగా వస్తుందండి. ఇప్పుడు పక్కన పెట్టుకొని చల్లారబెట్టుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని 3 వెల్లుల్లి రెబ్బలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర తీసుకోవాలి. అలానే ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న కొత్తిమీరని మిక్సీ జార్లో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు తాలింపు పెట్టుకోవడానికి ఒక కడాయిలోని, అదే కడాయిలోని తగినంత ఆయిల్ వేసుకొని తాలింపు దినుసులు వేసుకోవాలి. తాలింపు దినుసులు అగైన్ మళ్ళా కొంచెం వెల్లుల్లి రెబ్బలు కచ్చాపచ్చాగా దంచినవి, ఎండుమిర్చి వేసి ఇప్పుడు ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న మిక్సీ జార్లో రుబ్బుకున్న కొత్తిమీర పచ్చడిని వేసి తాలింపులోని ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ కొత్తిమీర పచ్చడిని రైస్లో కలుపుకొని తిన్నా బాగుంటుంది, చపాతీ రోటీలో కూడా బాగుంటుంది. అలానే దీంట్లో కొంచెం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకొని కలుపుకొని తింటే చాలా బాగుందండి. అసలు అయితే ఈ ఫ్లేవర్ ఎలా ఉందంటే కొంచెం గోంగూర పచ్చడిలా కూడా అనిపించింది, అంత టేస్టీగా ఉంది. ఒకసారి ట్రై చేయండి.